Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే pudina pachadi ఎలా చేయాలో మీకు ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం. ఎలా ఈజీగా టేస్ట్గా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. వాటి కోసమని అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పుదీనా మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా చింతపండు కూడా అవసరము, నానబెట్టుకున్నాను. ఒక 3 టమాటోస్. ఇప్పుడు pudina pachadi ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో ఫస్ట్ కొన్ని అంటే కొన్ని పల్లీలు వేయించుకోవాలి. కొన్ని పల్లీలు వేస్తే పచ్చడి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో అందుకని పల్లీలు వేస్తున్నా. చూడండి, పల్లీలు అయితే ఫ్రై అయినాయి. వీటిని ఇప్పుడు చాటలో వేసుకుందాము. దీంట్లోనే కొన్ని నువ్వులు, ఆల్రెడీ కడాయి వేడిగా ఉంది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతే ఒక్కసారి ఇట్లా అన్నీ తీసేస్తే అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను ప్లేట్లోకి. నెక్స్ట్ పుదీనా ఫ్రై చేసుకోవాలి. పుదీనాలోని పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం అవుతుంది అనమాట. మనం ఎంత వేసినా పుదీనా ఎంత అవుతుంది. చూస్తున్నారు కదా, పుదీనా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి మంచిగా. పుదీనాలోని పచ్చి వాసన ఉంటుంది కదా, స్మెల్, అది పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది అనమాట. వాసన అంతా పోయే వరకు, పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఇంకా టమాటోస్ ఫ్రై చేసుకోవాలి. అంటే చాలా సింపుల్. ఈ మూడు ఫ్రై చేసుకొని పల్లీలు, నువ్వులు, చింతపండు, ఆనియన్, ఎల్లిగడ్డ కూడా వేస్తున్నాం కదా, దాంట్లో కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుంటే పచ్చడి మాత్రం సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. నాకు ఈ ప్రాసెస్ మా మమ్మీ నేర్పించింది. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఫ్రై అవుతుంది. ఆ వాసన పోయిన తర్వాత టమాటోస్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత కొత్తిమీర ఇంకా కరివేపాకు కూడా వేస్తున్నాను అనమాట. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసేయాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని టమాటోస్ ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ యాడ్ చేశాను. నెక్స్ట్ దాని తర్వాత కట్ చేసుకున్న టమాటోస్ని యాడ్ చేద్దాం. టమాటోస్ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేద్దామని ఒక టమాటో ఎక్కువ వేసాను.
మంచిగా టమాటోస్ని మగ్గనివ్వాలి. చూడండి, టమాటోస్ మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లో మనం ఏవైతే ఫ్రై చేసుకున్నామో అన్నీ యాడ్ చేసేయాలి. ఫస్ట్ అయితే ఏమేమి పచ్చళ్ళు వేస్తామో అవన్నీ వేసేసేయాలన్నమాట. ఫస్ట్ చింతపండు కూడా వేసేస్తున్నా దీంట్లోనే. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దాంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. అన్నీ వేసి ఒక్కసారి కలిపి ఆఫ్ చేసుకోవాలి. ఇంకా నువ్వులు జీలకర్ర మనం డైరెక్ట్ మిక్సీలో యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు చూసారు కదా, ఇట్లా మంచిగా కలిపి వదిలేసేయాలి. చల్లగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి దీన్ని మనం. ఇప్పుడైతే చాలా వేడిగా ఉంది, మొత్తం చల్లగా చేయిన తర్వాత మిక్సీ పట్టు.
చూడండి, మొత్తం చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో నువ్వులు ఇంకా జీలకర్ర కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ జార్లో వేసేస్తాను.
జీలకర్ర, మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, ఇంకా సాల్ట్ యాడ్ చేసుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకొని మరీ స్మూత్గా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీని అయితే మిక్స్ పట్టుకుంటా. చూడండి, పచ్చడిని అయితే ఇలా మిక్స్ పట్టుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా టమాటోస్ నేను చాలా పండినవి వేసినాం కదా, అలా కాకుండా కొంచెం కచ్చిగా ఉన్న దూరగా ఉన్న టమాటోస్ వేస్తే మాత్రం ఇంకా టేస్ట్ కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది మీకు టేస్ట్ ఎలా ఉందనేది చాలా బాగుంటుంది. Thank you for watching my video.